Hi hello friends, my friend, my school friend కూడా, ఇంకో ఫ్రెండ్ కూడా ఎగ్జాక్ట్లీ అక్కడ ఉంది కదా, కనిపిస్తుంది కదా, ఇగో ఇక్కడికి వెళ్ళారనమాట. చూసాను కదా, అంటే అక్కడ ఉన్న భగవంతుని దర్శనం చేసుకోవడానికి ఇంత దూరం వెళ్ళాడనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ చూస్తుంది కనిపిస్తుంది కదా.
అమ్మవారి దర్శనం చేసుకోవడం బాగుంది. గంగా యమున ఏడు ఏడు నదుల నుంచి వస్తాయి. నాకు మంచిగా ఉంది. వాటర్ ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు వస్తూనే ఉంటాయి ఎప్పుడు.
గౌరీ నమోస్తుతే.
అఖిల జగతి నేలుచున్న ఆది పరాశక్తివే శ్రీ దుర్గా భవానీ జననీ ప్రణమామ్యహం.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
ముగురమ్మల మూలమైన పెద్దమ్మవు నీవేలే, భువనాలను పాలించే అమ్మవు నీవే కదా.
అమ్మా
మన పూర్వీకులు ఈ వాటర్ తాగే మంచిగా ఉన్నారు. మనం ఇప్పుడు ఈ వాటర్ తాగాలని, మంచి హెల్త్ గిట్ట బాగుండాలని ఇదే కోరుకుంటాను. అందరు యాత్రలు రండి, మంచిగా దర్శనం చేసుకోండి, మంచిగా ఉండండి, బాగుంటుంది.
నమోస్తుతే.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
అఖిల జగతి నేలుచున్న ఆది పరాశక్తివే శ్రీ దుర్గా భవానీ జననీ ప్రణ.